Hi viewers, welcome to our channel. హైదరాబాద్కి హైటెక్ సిటీ అనేది ఎంత కీలకంగా ఉందో ఈరోజు అమరావతికి అదే దిశగా హైటెక్ సిటీకి ఒక బీజం అయితే వేయబోతున్నారు. అంటే ఇక్కడ హైదరాబాద్లో హైటెక్ సిటీకి పేరు చెప్పుకొని, సైబర్ టవర్స్ పేరు చెప్పుకొని ఎన్నో వందలాది వేలాది మంది యువత ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, చెన్నై ఇలా రకరకాల ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది వందలాది వేలాది మంది యువత అంతా కూడా వచ్చి అక్కడ IT ఉద్యోగాలు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అదే దిశగా కీలకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ మంది యువత వలసలు వెళ్తూ తెలంగాణలోను, బెంగళూరులోను, చెన్నైలోను, ఢిల్లీలోను, పూణేలోను ఇలా IT ఉద్యోగాల్లో స్థిరపడడం జరుగుతుంది. అయితే 2047 అమరావతి స్వర్ణాంధ్ర ఏదైతే ఒక విజన్గా పెట్టుకున్నారో ఇప్పుడు దాని లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్లోని అమరావతి అనేది ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో దానికి ధీటుగా సెకండ్ క్యాపిటల్ ఆఫ్ the సిటీగా వైజాగ్ సిటీని కేవలం IT సెక్టార్ని బిల్డ్ చేయడానికి చాలా లోతుగా ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే కూడా టాటా గ్రూప్ కానీ, రిలయన్స్ గ్రూప్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, ఇంకా వేరే వేరే కంపెనీలు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఎంఓయూలు చేసుకుంటూ అక్కడ స్థలాన్ని కేటాయించుకొని దానికి సంబంధించిన భూమి శంకుస్థాపన పనులు చేసుకొని ప్రాజెక్టు మొదలు పెట్టడం అయితే జరుగుతుంది. అయితే రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఇప్పుడు ఏ ఏ టెక్నాలజీ అనేది ఏ విధంగా పెరిగిపోయి ప్రజల్లోకి లోతుగా వెళ్ళిపోతుందో దాన్ని కూడా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలి. అందులోనూ కూడా IT రంగంలో ప్రథమ స్థానం దానికి కల్పించాలనే దిశగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానికి ప్రత్యేకించి కూడా IT సెక్టార్ని ఇక్కడ హైదరాబాద్లో హైటెక్ సిటీ అని ఏదైతే ఒక దిగ్గజం కింద ఒక బీజం పడి ఈరోజు మంచి పేరు తెచ్చుకోగలిగిందో అంతకు మించిన పేరు ఉండే విధంగా ఈరోజు అమరావతిని, ఇంకోవైపు ముఖ్యంగా విశాఖ సిటీని డెవలప్ చేయడానికైతే ఒక ప్లాన్ ప్రకారంగా ఒక విజన్ అనేది పెట్టుకోవడం జరిగింది. అయితే ఇందులో ముఖ్య సలహాదారునిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యత వహిస్తే ఆయనతో పాటు IT దిగ్గజాల్లో ప్రముఖమైన నేతలు, ప్రముఖమైన IT దిగ్గజ నిపుణులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా ఒక టీమ్గా ఏర్పాటు చేసుకుని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒక డాక్యుమెంటేషన్, ఒక విజన్ అనేది రూపొందించుకోవడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వైజాగ్ సిటీ అనేది already beach view, already city కూడా బాగా డెవలప్డ్ కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి ఇటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకోవడానికి, IT ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి తగినన్ని వందల వేల ఎకరాల భూములు అనేవి చాలా భూములు అయితే ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించుకొని హైటెక్ సిటీని ముఖ్యంగా ఏదైతే హైదరాబాద్లో ఉన్న హైటెక్ సిటీకి ఈరోజు ఏ పేరు అయితే వచ్చిందో అంతకు మించిన పేరు తీసుకొచ్చే విధంగా విశాఖ నగరాన్ని డెవలప్ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. కానీ ఇది ఇంత తక్కువ సమయంలో అయిపోయే పని అయితే కాదు. ఖచ్చితంగా 30 ఏళ్ల పాటు దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళితే రాబోయే తరాలలో ఇది ఫారిన్ కంట్రీ కంటే కూడా చాలా విభిన్నంగా ఉంటుంది. ఎందుకనంటే ఆల్రెడీ హైటెక్ సిటీ మొదలయ్యే దాదాపుగా ఇప్పటికి దగ్గర దగ్గరగా 25 నుంచి 30 సంవత్సరాలు దాటినట్టుంది. అప్పుడు మొదలు పెడితేనే ఈరోజు హైటెక్ సిటీకి అంత పేరు వచ్చిందనంటే మరి అమరావతి అనేది ఇంకా మొదటి దశలోనే ఉంది. ఒకవైపు రాజధాని అమరావతి పూర్తి చేయాలి, ఇంకోవైపు IT సెక్టర్ని అయితే డెవలప్ చేయాలి. కాబట్టి 2047 విజన్ పెట్టుకొని దాదాపుగా 20 ఏళ్ల పాటు కష్టపడి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసుకున్నట్లయితే మాత్రం ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగ యువతే కానీ, IT రంగానికి కొత్తగా వెళ్ళబోతున్న యువతే కానీ, ఆల్రెడీ సెటిల్ అయిన యువతే కానీ వీళ్ళందరికీ కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర ప్రదేశాలకి వెళ్ళవలసిన అవసరం అయితే ఉండదు. వాళ్ళ సొంత ఊర్లోనే ఉండి అక్కడ IT రంగానికి సంబంధించిన జాబులు చేసుకోవడం అయితే జరుగుద్ది. అయితే ఈ IT రంగంలో ముఖ్యంగా చూసుకుంటే ఏఏ టెక్నాలజీ కానీ, సెమీ కండక్టర్లు కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, అండ్ మెయిన్గా డేటా సెంటర్లు కానీ, సాఫ్ట్వేర్ టెక్నాలజీసే కానీ, అండ్ ముఖ్యంగా స్మార్ట్ స్కిల్స్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అంటే కోచింగ్ సెంటర్స్ లాంటివి కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా ఒకే చోట IT రంగాన్ని డెవలప్ చేయడానికి అయితే చాలా కీలకంగా భావించడం జరుగుతుంది. ఒకవైపు వైజాగ్ సిటీ అంతా కూడా IT సెక్టార్ని అసలు ఇంతకంటే కూడా మంచి బెస్ట్ ప్లేస్ అనేది ఇండియాలో లేకుండా ఇదే మొట్టమొదటి స్థానంలో ఉండే విధంగా తయారు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. ఇంకో విధంగా అంటే మెయిన్ అమరావతి క్యాపిటల్ ఏదైతే ఉందో అక్కడ అసెంబ్లీయే కానీ, హైకోర్టే కానీ, గవర్నమెంట్ బిల్డింగ్సే కానీ, అండ్ రూల్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ కానీ, వాటితో పాటు క్యాపిటల్ సిటీ అని, మీడియా సిటీ అని, స్పోర్ట్స్ సిటీ అని, ఇలా రకరకాలుగా అన్ని విధాలుగా డెవలప్ చేసి అమరావతిని కూడా ముఖ్యంగా దేశంలోనే ఎక్కడా లేని ఒక గొప్ప వినూత్నమైన రాజధానిగా తీర్చిదిద్దాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్ అని ఏదైతే చెప్తారో దాన్ని పూర్తి చేయాలనే లక్ష్యంగా చాలా జాగ్రత్తగా అడుగులు వేయడం జరుగుతుంది. ఎంతోమంది నిపుణులు, IT సలహాదారులు ఎవరైతే ఉన్నారో గొప్ప గొప్ప వ్యక్తులు, అటువంటి వ్యక్తుల ద్వారా సలహాలు సూచనలు తీసుకొని వీటన్నిటిని కూడా ఎదరికి అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే వైజాగ్లో కానీ అమరావతిలో కానీ ముఖ్యంగా డెవలప్మెంట్ అనేది పూర్తి స్థాయిలో జరిగినట్లయితే ఇంకా ఆంధ్రప్రదేశ్ యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా IT ఉద్యోగాల కోసం హైదరాబాదే కానీ, బెంగళూరే కానీ, చెన్నైయే కానీ, పూణే ఇటువంటి రాష్ట్రాలకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉండదు. కేవలం అమరావతి, విశాఖ నగరాల్లో మాత్రమే వీళ్ళు సొంత ఊర్లోనే ఉండి IT ఉద్యోగాలు చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది.